హాయ్ ఎవ్రీవన్, మనం నార్మల్గా మొక్కజొన్నలతో బాయిల్ చేసుకొని తింటూ ఉంటాము, క్రిస్పీ కార్న్ చేసుకొని తింటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి వడలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్లోకి అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. దీనికోసం ఇక్కడ నేను ఒక్క మొక్కజొన్న తీసుకున్నాను. ఈ విధంగా ఒలుచుకొని పెట్టేసుకోవాలి. స్వీట్ కార్నే తీసుకున్నానండి, నార్మల్ కార్న్ దొరికితే అది కూడా తీసుకోండి, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని అందులోకి కొద్దిగా ఒక 3 గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా బరకగా మిక్సీ పట్టేసి పెట్టేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా. స్వీట్ కార్న్ కాబట్టి నాకు కొద్దిగా వాటర్ వాటర్ అనిపించింది, దానికోసం 2 స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకున్నాను. ఈ శనగపిండి యాడ్ చేయడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట. అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, మీకు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా కాగిన తర్వాత మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది పిండిని. చాలా టేస్టీగా ఉంటాయండి. కొద్దిమంది చిన్న చిన్న బజ్జీలాగా కూడా వేసుకుంటారు, కానీ ఈ విధంగా వడల్లాగా వేసుకుంటేనే బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కార్న్ దొరికినప్పుడు, నార్మల్గా స్వీట్ కార్న్ అన్ని సీజన్లలో దొరుకుతూ ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్లోకి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Thank you.